హాయ్ అండి అందరికీ, welcome to Jaya kitchen. ఈరోజు వీడియో ఉల్లిపాయలతోటి, పచ్చి ఉల్లిపాయతోటి కారప్పొడి ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చి ఉల్లిపాయలతోటి అందరు పచ్చడే చేస్తుంటారు కదా, ఇలా కారప్పొడి కూడా చేసుకోవచ్చు. అన్నం మొత్తం కారప్పొడితోటే తినేస్తారు, అంత రుచిగా ఉంది. ఎలా చేయాలో చూద్దామా? ముందుగా 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు పచ్చెనపప్పు, 1 స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఈ మూడు పప్పుల్ని చక్కగా కలర్ మారే విధంగా, కలర్ మారేదాకా వేయించుకోవాలి. మంట తగ్గించి వేయించుకోవాలండి, అప్పుడు కారపొడి టేస్ట్గా వచ్చింది. ఇంక ఇలా కలర్ మారాక తీసేసుకోవటమే. అవి చల్లారే లోపల ఉల్లిపాయలని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుందాము. నేనైతే 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇంక ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసిన తర్వాత మళ్ళీ అదే బాండి పెట్టుకొని ఆయిల్ కొంచెం డీప్ ఫ్రైకి తగినంత పోసుకోవాలండి. ఉల్లిపాయలని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలను పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఇవన్నీ విడదీసుకోవాలన్నమాట ముక్కల్ని గరిటెతోటి. అప్పుడు త్వరగా డీప్ ఫ్రై అవుతాయి. ఇలా మొత్తం విడదీసుకున్న తర్వాత కాలు తిప్పుతూనే ఉండాలి. ఈ ఉల్లిపాయలు వేపుకోవటమే కొంచెం లేట్ అండి, లేకపోతే కారం త్వరగా అయిపోయిద్ది. ఉల్లిపాయలు తిప్పుతూనే ఉండాలి. చూడండి, ఇంక ఇలా కలర్ మారుతున్నాయి కదా ఉల్లిపాయలు. హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవచ్చండి ఉల్లిపాయలని. ఇలా గోల్డెన్ మన బిర్యానీలోకి డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, అలా బాగా కలర్ మారాలన్నమాట ఉల్లిపాయలు. చూడండి, ఇలా కలర్ మారిపోయినాయి కదా, ఇంక ఈ స్టేజ్కి వస్తే సరిపోతాయి. ఇంకా జల్లెడ తీసుకొని ఇంకా జల్లెల్లోకి తీసుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని నూనె రాకుండా. ఇంక ఇలా తీసుకున్న తర్వాత ఉల్లిపాయలను చల్లార పెట్టుకోవాలండి కొంచెం. ముందుగా మనం వేయించుకున్న పప్పులు కూడా చల్లారిపోయి ఉంటాయి కదా. ఇంకా మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఇంకా మిక్సీ జార్లో చల్లారిపోయిన ఉల్లిపాయ ముక్కలు, ముందుగా వేయించుకున్న పచ్చెనపప్పు, జీలకర్ర, ధనియాలు 3 వేసుకోవాలి. ఇంకా 2 టేబుల్ స్పూన్ల కారం, పెద్ద టేబుల్ స్పూన్ అండి, 2 టేబుల్ స్పూన్ల కారం, తగినంత సాల్టు, ఇంకా మెత్తగా ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా కాదు, బరక బరకగా పట్టుకోవాలి. అంటే పప్పులు అక్కడక్కడ తగులుతుంటే పంటి కింద టేస్ట్ అనిపించిద్ది కారం. ఇంక ఇలా కారం మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ అదే బాండీలో ఆ ఉల్లిపాయలను డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అంతా వంపేసి 1 టేబుల్ స్పూన్ ఉంచాలి. అదే టేబుల్ స్పూన్ ఆయిల్లో 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇంకా పోపు గింజలు అవసరం లేదులేండి, ఆ పప్పులు పంటి కింద తగులుతూ ఉంటాయి కదా, పోపు గింజలు అవసరం ఉండదు. పల్లీలు కరివేపాకు వేసుకుంటే సరిపోద్ది. ఇంక ఇలా కలర్ మారిన తర్వాత మిక్సీ పట్టుకున్న కారపొడిని కూడా వేసుకొని బాగా పల్లీలు మిక్స్ అయ్యే విధంగా కలిదిప్పుకోవాలి. అంతేనండి, కారం చాలా చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.